హలో అండి అందరికీ. ఎప్పుడు ఇడ్లీల కోసం పిండి రుబ్బి రుబ్బి విసిగిపోయినప్పుడు, ఎప్పుడైనా బిజీగా ఉన్నప్పుడు ఈ విధంగా చేసి పెట్టుకున్నారనుకోండి, సింపుల్గా మీరు ఇడ్లీలు అయితే చేసేసుకోవచ్చు అనమాట. ఇడ్లీ రైస్ ఉంటుంది కదా, దాన్ని మిక్సీలో వేసేసుకొని పౌడర్ చేసుకొని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసేసి స్టోర్ చేసుకుంటే త్రీ మంత్స్ పైనే నిల్వ ఉంటుంది అనమాట. మనకి ఎప్పుడు కావాలో అప్పుడు సింపుల్గా వేసేసి మనం ఫర్మెంట్ చేసేసుకోవచ్చు. దీనికోసం అయితే నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ పప్పుని ఒక త్రీ అవర్స్ ముందు నానబెట్టేసుకొని దాన్ని మిక్సీ పట్టేసుకొని పెట్టేసుకున్నాను అనమాట. తర్వాత అయితే ఇడ్లీ రవ్వని వన్ అండ్ హాఫ్ గ్లాస్కి ఫోర్ గ్లాసెస్ ఆఫ్ రవ్వ వేసాను అనమాట. దాన్ని కూడా వేసేసుకొని బాగా వాష్ చేసేసుకోవాలి. ఇదేం కరిగిపోదు, నీట్గానే వాష్ చేసుకునేదానికి వీలుగా ఉంటుందన్నమాట. అలా వాష్ చేసుకొని నీళ్ళంతా పక్కన పోసేసుకొని ఆ రవ్వను మాత్రమే మనం రుబ్బెట్టుకున్నాం కదా మినప్పప్పు పిండి, దాంట్లో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఉప్పు వేసుకొని మొత్తం మనం idli batter ఎలా చేసుకుంటామో సేమ్ అలాగే అనమాట. నైట్ అంతా పక్కన పెట్టేసి ఫర్మెంట్ చేసేసుకుంటే ఇడ్లీలు చాలా బాగా వస్తాయి మార్నింగ్ కల్లా. నేను కలిపేసుకొని మూత పెట్టేసి నైట్ అంతా పక్కన పెట్టేశాను అనమాట. మార్నింగ్ కల్లా పిండి చాలా బాగా ఫర్మెంట్ అయింది. మనకి ఇలా ఉంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా idli batter అనేది రెడీ చేసేసుకోవచ్చు అనమాట. చూసారా ఎంత బాగా ఫర్మెంట్ అయిందో. తర్వాత ఇడ్లీలు పోసేసుకున్నాను, చాలా బాగా వచ్చాయి టేస్టీగా కూడా. ఈ వీడియో నచ్చితే యూస్ఫుల్ అయితే ఖచ్చితంగా లైక్ చేయండి.